ఓం శాంతి. ఈరోజు మురళి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీకు ఏ జ్ఞానమైతే లభిస్తోందో దానిపైన విచారసాగర మంథనం చేయాలి, ఆలోచించాలి. బాబా ఈరోజు ఏం చెప్పినారు, దీంట్లోని అర్థమేమి, దీన్ని ఎట్లా నా జీవితంలో తీసుకురావాలి, ఇది మనం ఆలోచించాలి. మనం కార్యవ్యవహారాలు చేస్తూ బాబా యొక్క జ్ఞానాన్ని ఆలోచించే అభ్యాసం చేయాలి. జ్ఞానమును మంథనం చేయడం ద్వారానే అమృతం వెలువడుతుంది, అంటే రియలైజేషన్ అవుతుంది, అదే అమృతం. ప్రశ్న: ఇరవై ఒక్క జన్మల వరకు సుసంపన్నులుగా అయ్యేందుకు సాధనమేమి? జవాబు: జ్ఞానరత్నాలే సాధనం. ఇరవై ఒక్క జన్మలకు సుసంపన్నులుగా అయ్యేందుకు జ్ఞానరత్నాలే సాధనం. ఎంతగా మీరు ఈ పురుషోత్తమ సంగమ యుగంలో జ్ఞానరత్నాలను ధారణ చేస్తారో అంతగా సుసంపన్నులుగా అయిపోతారు. ఇప్పటి ఈ జ్ఞానరత్నాలు అక్కడ వజ్ర వైడూర్యాలుగా అయిపోతాయి. అండర్లైన్. ఇక్కడ మనం చేసే ఈ జ్ఞానరత్నాలు, నింపుకునే ఈ జ్ఞానరత్నాలు భవిష్యత్తులో మనకు వజ్ర వైడూర్యాలుగా అయిపోతాయి. ఎంత బాగా చెప్తున్నారు. ఆత్మ జ్ఞానరత్నాలను ధారణ చేయాలి. నోటి నుండి జ్ఞానరత్నాలే వెలువడాలి. రత్నాలనే వినాలి మరియు వినిపించాలి. అప్పుడు తన హర్షితముఖము ద్వారా తండ్రి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఆత్మ జ్ఞానరత్నాలనే ధారణ చేయాలి. నోటి నుండి జ్ఞానరత్నాలే రావాలి. రత్నాలనే వినాలి, వినిపించాలి. అప్పుడు తన హర్షితముఖం ద్వారా తండ్రి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఎప్పుడైతే అసురీ గుణాలు తొలగిపోతాయో అప్పుడు సుసంపన్నులుగా అయిపోతారు. మనలో అసురీ గుణాలు పోయినప్పుడు సుసంపన్నులుగా అయిపోతాం. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, మీకే జ్ఞానమైతే లభిస్తోందో దానిపైన విచారసాగర మంథనం చేయండి. జ్ఞానాన్ని మంథనం చేయడం ద్వారానే అమృతం వెలువడుతుంది. ఇరవై ఒక్క జన్మల వరకు సుసంపన్నులుగా అయ్యేందుకు సాధనమేమి? జ్ఞానరత్నాలే సాధనం. ఎంతగా మీరు ఈ పురుషోత్తమ సంగమయుగంలో జ్ఞానరత్నాలను ధారణ చేస్తారో అంతగా సుసంపన్నులుగా అయిపోతారు. ఇప్పటి ఈ జ్ఞానరత్నాలు అక్కడ మీకు వజ్ర వైడూర్యాలుగా మారిపోతాయి. ఈ ఆత్మ జ్ఞానరత్నాలను ధారణ చేయాలి. నోటి నుండి జ్ఞానరత్నాలే రావాలి. రత్నాలనే వినాలి, వినిపించాలి. అప్పుడు హర్షిత ముఖం ఉంటుంది. హర్షిత ముఖము ద్వారా తండ్రి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఎప్పుడైతే అసురీ గుణాలు తొలగిపోతాయో అప్పుడు సుసంపన్నులుగా అయిపోతారు.
ఓం శాంతి. బాబా పిల్లలకు జ్ఞానము మరియు భక్తి గురించి అర్థం చేయిస్తారు. సత్యుగంలో భక్తి ఉండదని పిల్లలు తెలుసు. సత్యుగంలో జ్ఞానం కూడా ఉండదు. కృష్ణుడు భక్తి చేయడు, అలాగే జ్ఞానమురళిని కూడా వినిపించడు. స్థూల మురళిని వినిపించచ్చేమో, ఎందుకంటే లలిత కళలు ఉంటాయి కాబట్టి అందులో పిల్లన గ్రోవిని ఊదడం కూడా, మురళిని వినిపించడం కూడా ఒక లలిత కళనే కదా, వాయిద్యమే. కానీ బాబా ఏమంటున్నారు, జ్ఞాన మురళిని వినిపించడం జరగదు. మురళి అనగా జ్ఞానాన్ని ఇవ్వడం. మురళిలో ఇంద్రజాలం ఉంది అన్న మహిమ ఉంది కదా, మరి తప్పకుండా ఏదో ఒక ఇంద్రజాలం ఉంటుంది కదా. కేవలం మురళిని వాయించడం అనేది సామాన్యమైన విషయమే. ఫకీర్లు కూడా మురళిని వాయిస్తారు, పిల్లన గ్రోవిని అందరూ వాయిస్తారు. అదేముంది, అది ఎవరైనా నేర్చుకోవచ్చు, అది వాయిద్యము వాయించవచ్చు. కానీ ఇందులో జ్ఞానమనే ఇంద్రజాలం ఉంది. అజ్ఞానమును ఇంద్రజాలమని అనరు. కృష్ణుడు మురళిని వాయించేవాడని మనుష్యులు భావిస్తారు. అతడి మహిమను ఎంతగానో చేస్తారు. కృష్ణుడు ఒక దేవత అని బాబా ఇప్పుడు చెప్తున్నారు. మనుషుల నుండి దేవతలుగా, దేవతల నుండి మనుష్యులుగా ఇలా అవుతూనే ఉంటారు. దైవీ సృష్టి ఉంటుంది, అలాగే మనుష్య సృష్టి కూడా ఉంటుంది. ఈ జ్ఞానం ద్వారా మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు. సత్యుగం ఉన్నప్పుడు ఈ జ్ఞానం యొక్క వారసత్వం ఉంటుంది. సత్యుగంలో భక్తి ఉండదు, జ్ఞానం యొక్క ప్రాలబ్ధాన్ని అనుభవం చేస్తాం కానీ భక్తి ఉండదు. దేవతలు ఎప్పుడైతే మనుష్యులుగా అవుతారో జన్మలు తీసుకుంటా తీసుకుంటా అప్పుడు భక్తి ప్రారంభమవుతుంది. మనుషులను వికారీలని, దేవతలను నిర్వికారులని అంటారు. దేవతల సృష్టిని పవిత్ర ప్రపంచం అంటారు. ఇప్పుడు మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవుతున్నారు. దేవతల్లో ఈ జ్ఞానం ఉండదు. దేవతలు సత్యుగంలో ఉంటారు. దుర్గతిలో ఉండేవారికి జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం ద్వారానే దైవీ గుణాలు వస్తాయి. జ్ఞానమును ధారణ చేసేవారి నడవడిక దివ్యంగా ఉంటుంది. అండర్లైన్. జ్ఞానాన్ని ధారణ చేసేవారి నడవడిక దివ్యంగా ఉంటుంది. తక్కువగా ధారణ చేసేవారి నడవడిక మధ్యస్థంగా ఉంటుంది. అసురీ నడవడిక అని అయితే అనలేం. అసురీ నడవడిక బ్రాహ్మణులది ఉండదు. ధారణ చెయ్యకపోతే మీరు నా పిల్లలుగా ఎలా పిలువబడతారు అని బాబా అంటున్నారు. పిల్లలు తండ్రిని తెలుసుకోకపోతే మరి తండ్రి కూడా పిల్లల్ని ఎలా తెలుసుకుంటారు?
తండ్రిని ఎంత పచ్చిగా తిడుతూ ఉంటారు. అన్ని అవతారాలు అంటారు కదా, కూర్మావతారం, మత్స్యావతారం అంతటా ఉన్నారు. భగవంతుణ్ణి తిట్టడం ఎంత అశుద్ధమైన పని. మళ్ళీ ఎప్పుడైతే వారు బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడు ఇక అలా తిట్టడం మానేస్తారు, తెలుస్తుంది కదా. కావున కర్మల గుహ్య జ్ఞానం తెలుస్తుంది, పరమాత్మ యొక్క కర్తవ్యాల యొక్క యథార్థ జ్ఞానం తెలుస్తుంది. బాబా బిడ్డలైనాక తిట్టడం మహాన్ తప్పు. కావున ఈ జ్ఞానమును విచారసాగర మంథనం చేయాలి. విద్యార్థులు విచారసాగర మంథనం చేసి జ్ఞానాన్ని ఉన్నతిలోకి తీసుకొస్తారు కదా, బాగా కూర్చొని చదువుకుంటారు. మీకు ఈ జ్ఞానం లభిస్తోంది. దానిని మీరు విచారసాగర మంథనం చేసినట్లయితే దాని నుండి అమృతం వెలువడుతుంది. విచారసాగర మంథనం జరగకపోతే <laughs> బాబా అంటున్నారు ఇంకే మంథనం జరుగుతూ ఉంది అని అర్థం, అసురీ మంథనం జరిగినట్లే. <laughs> జ్ఞానం యొక్క విచారసాగర మంథనం జరగలేదంటే అసురీ మంథనం జరిగినట్లే. అసురీ మంథనంతో ఏం వెలువడుతుంది? చెత్తనే వెలువడుతుంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ విద్యార్థులుగా ఉన్నారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువుని బాబా చదివిస్తున్నారని మీకు తెలుసు. దేవతలైతే చదివించరు, చదివిస్తే దేవతలు ఇంకా వచ్చేస్తారు కదా అందరూ, నంబర్ వార్ అనేది ఉండదు. దేవతల్ని ఎప్పుడూ జ్ఞానసాగర్లని అనరు. తండ్రియే జ్ఞానసాగర్లు. నాలో అన్ని దైవీ గుణాలు ఉన్నాయా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. దైవీ గుణాలు ఉన్నాయా అని స్వయంని ఎప్పుడు ప్రతిరోజు ప్రశ్నించుకోవాలి. ఏది అసురీ గుణము, ఏది దైవీ గుణము అని. అసురీ గుణాలు ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవాలి. అప్పుడే మీరు దేవతలుగా అవుతారు. అది ఎవరికి వాళ్ళు చేయాల్సిన పరిశ్రమ. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. కావున వర్తమానం కూడా చాలా బాగుండాలి. చీచీ విషయాలు మీ నోటి నుంచి వెలువడకూడదు. లేకపోతే తక్కువ స్థాయి వారు అని పిలువబడతారు. చీచీ విషయాలు మీ నోటి నుండి వెలువడకూడదు, లేకపోతే తక్కువ స్థాయి వారు అని పిలువబడతారు. బ్రాహ్మణులలో కూడా తక్కువ స్థాయి వారు ఉంటారు కదా, తక్కువ స్థాయి వారు అని పిలువబడతారు. చూస్తున్నారా బాబా ఏమంటున్నారు? వాతావరణం ద్వారా వెంటనే తెలిసిపోతుంది. వారి నోటి నుంచి దుఃఖమునిచ్చే మాటలే వెలువడతాయి. పిల్లలైన మీరు బాబా పేరుని ప్రఖ్యాతం చేయాలి. మీ ముఖము సదా హర్షితంగా ఉండాలి. మీ నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడాలి.
రత్ జ్ఞానరత్నాలనే బాబా వినిపిస్తారు. ఎంతటి సంతోషం ఉండాలి. ఇప్పుడు మీరు ఏ జ్ఞానరత్నాలనైతే తీసుకుంటున్నారో అవి మళ్ళీ సత్యమైన రత్నాలుగా, మణులుగా అయిపోతాయి, వజ్ర వైడూర్యాలుగా అయిపోతాయి. నవరత్నాల మాల అంటే వజ్ర వైడూర్యాలతో చేయబడింది కాదు, ఇది చైతన్య రత్నాల మాల. మనుషుల మనుషులు వాటిని ధరిస్తారు, ఉంగరాలను ధరిస్తారు. జ్ఞానరత్నాల మాల ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే తయారవుతుంది. అది స్థూలమైన రత్నాలు, ఇవి జ్ఞానరత్నాలు. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే తయారవుతుంది. ఈ రత్నాలే ఇరవై ఒక్క జన్మల కోసం సుసంపన్నులుగా చేస్తాయి. వీటిని ఎవ్వరూ దోచుకోలేరు. ఇక్కడ ఎవరైనా రత్నాలు ధరిస్తే వెంటనే దోచుకుంటారు. కావున స్వయాన్ని చాలా చాలా వివేకవంతులుగా తయారు చేసుకోవాలి. అసురీ గుణాలను తొలగించుకోవాలి. అసురీ గుణాలు కలవారి ముఖము కూడా అలా అయిపోతుంది. క్రోధముతో ముఖం ఎర్రగా రాగిలాగా అయిపోతుంది. కామ వికారం కలవారైతే నల్లని ముఖం కలవారిగా అయిపోతారు. కృష్ణుణ్ణి కృష్ణుణ్ణి కూడా నల్లగా చూపిస్తారు కదా. వికారాల కారణంగానే తెల్లగా ఉన్నవారు నల్లగా అయిపోతారు. పిల్లలైన మీరు ప్రతి ఒక్క విషయాన్ని విచారసాగర మంథనం చేయాలి. ఇది చాలా ధనాన్ని ప్రాప్తింపచేసే చదువు. క్వీన్ విక్టోరియా మంత్రి మొదట చాలా నిరుపేదగా ఉండేవాడు, దీపం వెలిగించుకొని చదువుకునేవాడు అని పిల్లలైన మీరు విన్నారు. అంబేద్కరు చాలామంది చాలా పేదరికం యొక్క స్థితి నుండి వాళ్ళు అట్లా చదువుకొని కష్టపడి అంత పెద్దవాళ్ళుగా అయినారు. త్యాగం చేసి ఆ యొక్క పొజిషన్ని పొందినారు. సో బాబా అంటున్నారు, క్వీన్ విక్టోరియా మంత్రి మొదట చాలా పేదవాళ్ళుగా ఉండేవాళ్ళు, దీపం వెలిగించుకొని చదువుకునేవాడు. ఇది పిల్లలైన మీరు విన్నారు. కానీ ఆ చదువేమి రత్నాలు కాదు. జ్ఞానాన్ని చదువుకొని పూర్తి పొజిషన్ని పొందుతారు. కావున చదువు ఉపయోగపడిందే కానీ డబ్బు కాదు. చదువే ధనం. అది హద్దు యొక్క ధనం, ఇది అనంతమైన ధనం. ఇప్పుడు బాబా మనల్ని చదివించి విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారని మీరు అర్థం చేసుకున్నారు. అక్కడ ధనాన్ని సంపాదించేందుకు మీరు చదువుని చదవరు. అక్కడ ఇప్పటి పురుషార్థం ద్వారానే అపారమైన ధనము లభిస్తుంది. ధనము అవినాశిగా అయిపోతుంది. దేవతల వద్ద ఎంతో ధనం ఉండేది. మళ్ళీ ఎప్పుడైతే వామమార్గం లేకి రావణరాజ్యం లేకొస్తారో అప్పుడు కూడా ఎంత ధనం ఉండేది ద్వాపరయుగ ప్రారంభంలో.
ఒక సోమనాథ మందిరాన్ని గజనీ మహమ్మద్ పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసినా కూడా తరగలేదు, ఒంటెల్లో ఎత్తుకొని పోయినా. ఎన్ని మందిరాలు నిర్మించారు. మళ్ళీ తర్వాత ముసల్మాన్లు మరియు అంగ్రేజీలు దోచుకున్నారు. ఎంత ధనవంతంగా ఉండేవారు. ఈ రోజుల్లోని చదువు ద్వారా ఇంతటి ధనవంతులుగా కాలేరు. ఎంత బిలియనర్ మిలియనర్ అయినా ట్రిలియనర్ అయినా అంత ధనవంతులుగా కాలేరు. కావున ఈ చదువు ద్వారా మనుషులు ఎలా అయిపోతారో చూడండి. పేదవాళ్ల నుండి షావుకారులుగా ఎవరైతే ఉన్నారో వారికి ఖాళీనే లేదు. తమ ధనము, పొజిషన్, అహంకారం ఎంతగా ఉంటుంది. ఇందులో అహంకారం మొదలైనవన్నీ సమాప్తం కావాలి. చాలా పురుషార్థం చేయాలి అహంకారం సమాప్తమయ్యేకి. మొదట రియలైజేషన్ చేయాలి, ఆ తర్వాతనే సమాప్తం అవుతుంది. దాని తర్వాత పురుషార్థం చేయాలి. మనం ఒక ఆత్మ, ఆత్మ వద్ద ధనము, సంపద, వజ్రవైడూర్యాలు మొదలైనవి ఏవీ లేవు. మధురమైన పిల్లలు, దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదలండి అని బాబా చెప్తున్నారు. ఆత్మ శరీరాన్ని వదిలితే ఆ తర్వాత సంపన్నత మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి కదా. మళ్ళీ కొత్తగా చదువుకొని ధనాన్ని సంపాదిస్తే అప్పుడు ధనవంతులుగా అవుతారు. లేకపోతే దాన పుణ్యాదులు బాగా చేస్తే షౌకార్ల ఇళ్లలో జన్మ తీసుకుంటారు. ఇది గత కర్మల ఫలం. జ్ఞానాన్ని దానం చేసి ఉంటారు, లేదా కాలేజీలు, ధర్మశాలలు మొదలైనవి నిర్మించి ఉంటారు. దానితో దాని ఫలం లభిస్తుంది. కానీ అది అల్పకాలికం. ఈ దాన పుణ్యాదులు మొదలైనవి కూడా ఇక్కడే చేయబడతాయి. సత్యుగంలో అందరికీ వాళ్ళ వాళ్ళకి ఎంత కావాలో దానికంటే ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ దాన పుణ్యాలు చేయాల్సిన అవసరం ఉండదు. సత్యుగంలో చేయబడవు. సత్యుగంలో మంచి కర్మలు జరుగుతాయి, మంచి కర్మలు ఉంటాయి, కానీ దానివల్ల పుణ్యం ఏం రాదు. కేవలం కర్మ అకర్మగా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పటి వారసత్వమే అక్కడ లభిస్తుంది. అక్కడ ఏ కర్మలు వికర్మలుగా అవ్వవు. ఎందుకంటే అక్కడ రావణాసురుడే ఉండడు. వికారాల్లోకి వెళ్ళడం ద్వారా కర్మలు వికారీ కర్మలుగా అయిపోతాయి. వికారాల ద్వారా వికర్మలు తయారవుతాయి. స్వర్గంలో వికర్మలే ఉండవు. మొత్తం ఆధారమంతా కర్మలపైనే ఉంది. కర్మలకు ఆధారం ఆలోచనలు, ఆలోచనలకు ఆధారం మురళి. ఈ మాయారావణుడు అవగుణాలు కలవాడిగా చేసేస్తాడు. బాబా వచ్చి సర్వగుణ సంపన్నంగా తయారు చేస్తారు.
రామవంశీలు రావణవంశీల యొక్క యుద్ధం జరిగింది అంటారు. మీరు రాముని పిల్లలు, ఎంతో మంచి మంచి పిల్లలు మాయతో ఓడిపోతారు. బాబా పేర్లు చెప్పరు, ఎంతైనా ఆశను ఉంచుతారు, ఈరోజు కాకుంటే రేపైనా మారతారేమో అని. అధమాతి అధముల ఉద్ధారం కూడా చేయాల్సి ఉంటుంది. చెప్తారు కదా బాబాకి, అందరినీ ఉద్ధారం చేస్తున్నారు అని. అహల్యను కూడా ఉద్ధారం చేస్తున్నారు. తండ్రి అయితే మొత్తం విశ్వమంతటినీ ఉద్ధారం చేయాలి. రావణ్ణి రాజ్యంలో అందరూ అధమగతిని పొందారు. బాబా అయితే రక్షించుకునే మరియు రక్షించే ఉపాయాలను రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. అయినా కానీ కింద పడిపోతే అధమాతి అధములుగా తయారవుతారు. వారు మళ్ళీ అంతగా పైకి లేయలేరు. ఆ అధమ స్థితి లోపల తినేస్తూ ఉంటుంది. అంతిమ సమయంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అనే గాయనం ఉంది కదా, వాళ్ళ యొక్క చర్మం ఉర్లగడ్డ పొట్టులాగా తీయబడుతుంది అని చెప్తారు కదా. వారి బుద్ధిలో ఆ అధమ స్థితియే గుర్తొస్తూ ఉంటుంది. కల్పకల్పము మీరే వింటారు, సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో వింటారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. జంతువులైతే తెలుసుకోలేవు కదా పాపం, వాటికి ఏం జ్ఞానం ఉంటుంది, వాటికి దివ్య బుద్ధి లేదు. మీరే వింటారు మరియు మీరే అర్థం చేసుకుంటారు. మనుషులు మనుషులే. ఈ లక్ష్మీనారాయణలకు కూడా చెవులు ముక్కు మొదలైనవి ఉన్నాయి. ఎంతైనా వారు కూడా దైవీ గుణాలు కలిగిన మనుషులే. దైవీ గుణాలున్న కారణంగా వారిని దేవతలు అంటారు. మీరు ఇలా దేవతల్లాగా ఎలా అవుతారు అనేది బాబా తెలియచేస్తున్నారు. మళ్ళీ ఎలా కింద పడిపోతారు? ఇదే సృష్టి చక్రం యొక్క రహస్యం. ఎవరైతే విచారసాగర మంథనం చేస్తూ ఉంటారో వారికే ధారణ జరుగుతుంది. జ్ఞానాన్ని విని వదిలేస్తే ఏం లాభం లేదు. విన్నంత సమయం మాత్రం సఫలమైనట్లు. విన్న జ్ఞానాన్ని ధారణ చేయాలంటే విచారసాగర మంథనం చేయాలి. బాబా అంటున్నారు, విచారసాగర మంథనం చేస్తూ ఉంటారో వారికే ధారణ జరుగుతుంది. ఎవరైతే విచారసాగర మంథనం చెయ్యరో వారిని తెలివి తక్కువ వారు అని అంటారు. మురళీని వినిపించే వారికి ఈ టాపిక్ పైన ఇలా ఇలా అర్థం చేయించాలి అనే విచారసాగర మంథనం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మున్ముందు తప్పకుండా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా తర్వాత తర్వాత అర్థం చేసుకుంటారు. అవును నిజమే వీళ్ళు చెప్పేది అని తెలుసుకుంటారు. అలాంటి ఆశను ఉంచడం అనగా సేవ అభిరుచి ఉన్నట్లు.
ఇందులో అలసిపోకూడదు. ఎవరైనా పైకెక్కి మళ్ళీ అధములుగా అయిపోయేవారు మళ్ళీ వస్తే స్నేహంతో కూర్చోబెడతారు, పాపం ఏమోలే కొంచెమన్నా తెలుసుకొని. లేదా వెళ్ళిపో అని అంటారా? ఇన్ని రోజులు ఎక్కడున్నారు, ఏం చేశారు అని వారి వివరాలను అడగాలి. మాయతో ఓడిపోయాను అంటారు. ఈ జ్ఞానం చాలా బాగుంది అని కూడా భావిస్తారు. స్మృతి అయితే ఉంటుంది కదా, జ్ఞానం మొదట విన్నింది జ్ఞాపకంలో ఉంటుంది కదా, ఎందుకుండదు? భక్తిలో ఓటమి గెలుపులను పొందే విషయమే లేదు. ఇది జ్ఞానం, దీన్ని ధారణ చేయాలి. మీరు ఎప్పటి వరకైతే బ్రాహ్మణులుగా కారో అప్పటి వరకు దేవతలుగా కాలేరు. బాబా మొన్న చెప్తున్నారు కదా, బ్రాహ్మణులుగా కూడా పూర్తిగా కాలేదు, అయితా ఉన్నారు. దానికే బాబా అంటున్నారు దేవతలుగా కూడా కాలేరు. క్రైస్తవులు, బౌద్ధులు, పారసీలు మొదలైన వారిలో బ్రాహ్మణులంటూ ఎవరూ ఉండరు. బ్రాహ్మణుల పిల్లలు బ్రాహ్మణులుగా అవుతారు. ఈ విషయాలను ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. బ్రహ్మ పిల్లలు బ్రాహ్మణులుగా అవుతారు. అల్లాను స్మృతి చెయ్యాలి అని మీకు తెలుసు. అల్లాను స్మృతి చేయడం ద్వారా రాజ్యాధికారం లభిస్తుంది. ఎవరైనా కలిసినప్పుడు అల్లాను స్మృతి చెయ్యండి అని చెప్పండి. అల్లానే ఉన్నతుడు అని అంటారు. ఒక వేలుతో అల్లా వైపుకి సైగ చేస్తారు కూడా. ప్రతి ధర్మస్థులు పైకి సైగ చేస్తారు కదా. జీసస్ క్రైస్టు, గురునానక్, మహమ్మద్ ప్రవక్త, గౌతమ బుద్ధుడు అందరూ ఒక ఏలు పైకి చూపిస్తారు. ఆ వేలుని ఒక్క ఒకటి అంటే ఒక్క తండ్రి అని కూడా భావిస్తారు. భగవంతుడు ఒక్కడే అని కూడా అంటారు. మిగిలిన వాళ్ళంతా వారి పిల్లలు. ఆ ఒక్కరు ఎవరు అనేది ఎవరికి తెలియదు. బాబా వచ్చి జ్ఞానాన్ని కూడా ఇస్తారు. అలాగే తమ పిల్లల్ని కూడా చేసుకుంటారు. తన వారసత్వాన్ని ఇవ్వడానికి తన పిల్లలుగా చేసుకుంటారు. కావున పిల్లలైన మీకెంతటి సంతోషం ఉండాలి. బాబా మనకి ఎంతో సేవం చేస్తారు, విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. మళ్ళీ వారు స్వయం అపవిత్ర ప్రపంచంలోకి రాను కూడా రారు. అంతే, పవిత్ర ప్రపంచంలోకి రారు, అపవిత్ర ప్రపంచంలోకి రారు. ఒక్కసారి వస్తారు, బ్రహ్మ శరీరంలో ప్రవేశిస్తారు, మానవుల్ని దేవమానవులుగా చేస్తారు, వెళ్ళిపోతారు. వారిని ఎవరు ఈ పావన ప్రపంచంలోకి పిలువరు, పతిత ప్రపంచంలోనే పిలుస్తారు. పావన ప్రపంచంలోకి వచ్చి వారేం చేస్తారు? ఆయన కర్తవ్యమే పతిత పావనులు. పావనులు అయిపోయినాక ఏం అవసరం? రోగం అయిపోయినాక డాక్టర్తో పని ఏముంది? ఆవశ్యకత లేదు కదా. కావున పాత ప్రపంచాన్ని పావనంగా తయారు చేయడం బాబా యొక్క బాధ్యత. బాబా పేరే శివ. పిల్లలను శాలిగ్రాములు అని అంటారు. ఇరువురు పూజ జరుగుతుంది. కానీ పూజ చేసేవారికి, శివుని పూజ చేసేవారికి కూడా తెలియదు శివుడు ఎవరని, శాలిగ్రామాలకు ఎందుకు పూజ జరుగుతూ ఉందని ఏమీ తెలియదు. ఎందుకు వేలు వేలు లక్షల లక్షలు శాలిగ్రామాలను ఎందుకు తయారు చేస్తారు?
ఏమీ తెలియదు. రుద్రజ్ఞాన రుద్రయజ్ఞాలని, అతిరుద్ర యజ్ఞము, ఇవన్నీ ఏమేమో చేస్తూ ఉంటారు. పూజ చేసే ఒక ఆచారాన్ని తయారు చేశారు. దేవీలకు కూడా ఫస్ట్ క్లాస్ అయిన వజ్రాలు, ముత్యాల మెహల్స్ మొదలైనవి నిర్మిస్తారు, పూజిస్తారు. కానీ అక్కడైతే మట్టితో లింగాన్ని తయారు చేస్తారు, కూల్చేస్తారు, అంటే తీసేస్తారు, కూల్చేస్తారు అంటే. తయారు చేయడంలో పెద్ద శ్రమ పట్టదు. దేవతలను తయారు చేయడంలో ఎంత కష్టపడాల్సి ఉంటుంది. శివలింగం ఏముంది, ఊరికే బోలాకారంలో తయారు చేసి పెట్టేది. శివుని పూజలో శ్రమ ఉండదు, అన్నీ ఉచితంగా లభిస్తాయి. జిల్లెడు పూలు ఉచితంగా, తుమ్మి పూలు ఉచితంగా, ముడాకుల బిల్వపత్రి ఉచితంగా లభిస్తుంది. రాయి నీటిలో అరుగుతూ అరుగుతూ గుండ్రంగా అయిపోతుంది. పూర్తిగా అండాకారంగా చేసేస్తారు. ఆత్మ అండాకారంలో ఉంటుందని, అది బ్రహ్మ మహాతత్వంలో ఉంటుందని, కావునే దాన్ని బ్రహ్మాండమని కూడా అంటారని చెప్తారు. మీరు బ్రహ్మాండము మరియు విశ్వానికి అధిపతులుగా అవుతున్నారు. బ్రహ్మాండము మరియు విశ్వానికి అధిపతులుగా అవుతున్నారు. కావున మొట్టమొదట ఒక్క తండ్రి వివరణను అందరికీ అర్థం చేయించాలి. ఇంపార్టెంట్ ఇది. బాబా యొక్క సత్య పరిచయాన్ని అందరికీ చెప్పాలి. మొదట ఫస్ట్ బాబా గురించి తెలుసుకుంటే ఇంకా అన్ని గురించి చెప్తే కూడా వాళ్ళకు అర్థమైపోతుంది. లేకపోతే ఇది ఎట్లా అది ఎట్లా అనే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. శివుణ్ణి తండ్రి అని అందరూ స్మృతి చేస్తారు. బ్రహ్మని కూడా తండ్రి అంటారు. చెప్తారు కదా సృష్టికర్త బ్రహ్మ అని. వారు ప్రజాపిత అనగా మొత్తం ప్రజలందరికీ తండ్రి అవుతారు. వారినే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని కూడా అంటారు. ఈ జ్ఞానమంతా ఇప్పుడు పిల్లలైన మీలోనే ఉంది. ప్రజాపిత బ్రహ్మ అని చాలామంది అంటారు, కానీ యథార్థ రీతిగా తెలుసుకోరు. బ్రహ్మ ఎవరి సంతానం? పరంపిత పరమాత్మ సంతానమని మీరంటారు. బ్రహ్మ కూడా బాబా బిడ్డనే కదా, శివబాబా బిడ్డ. శివబాబా మొట్టమొదట బ్రహ్మను దత్తు తీసుకుంటారు. ఆయన శరీరధారి. అందరూ ఈశ్వరుని సంతానమే. మళ్ళీ ఎప్పుడైతే శరీరం లభిస్తుందో దాన్ని ప్రజాపిత బ్రహ్మ దత్తత అని అంటారు. ఇది ఇది ఇక్కడిలాగా దత్తత తీసుకోవడం కాదు, ఆస్తిని ఇవ్వడం కోసం మాత్రమే దత్తు తీసుకుంటారు. ఒకరి అమ్మా నాన్న జన్మ దగ్గర ఒక అమ్మా నాన్న దగ్గర జన్మ తీసుకుంటారు, ఇంకొక అమ్మా నాన్న దగ్గర దత్తుపోతారు. ఇక్కడ అలా కాదు. ఇప్పుడు మీరు బాబా అంటున్నారు, ఆత్మలను పరంపిత పరమాత్మ దత్తత తీసుకున్నారా? కాదు, వారు మిమ్మల్ని దత్ బాబా అంటున్నారు, వారు మిమ్మల్ని దత్తు తీసుకున్నారు.
శివబాబా బ్రహ్మ ద్వారా దత్తు తీసుకున్నారు. ఇప్పుడు మీరు బ్రహ్మకుమారి కుమారులు. శివబాబా దత్తత తీసుకోరు, బ్రహ్మ ద్వారా తీసుకుంటారు. ఆత్మలన్నీ అనాది అవినాశి. ఆత్మలందరికీ తమ తమ శరీరాలు ఉన్నాయి, తమ తమ పాత్రలు లభించి ఉన్నాయి. వాటిని అభినయించాల్సిందే. ఈ పాత్రలన్నీ అనాదిగా అవినాశిగా పరంపరగా నడుస్తూ వస్తాయి. బాబా నిన్న కూడా చెప్తున్నారు కదా, డ్రామా యొక్క రహస్యం చాలా విచిత్రమైంది, చాలా సూక్ష్మమైంది. ఎంత బ్యూటిఫుల్గా ఎనిమిది పది సెంటెన్స్లు ఆత్మ గురించే చెప్పినారు. ఆత్మ ప్రకాశమైన నక్షత్రము, అది నోరుంటేనే మాట్లాడుతుంది, కర్మేంద్రియాలతో కర్మ చేస్తుంది, విస్తారంగా దాని గురించి చెప్పినారు. పరంధామంలో ఆత్మ ఉంటుంది కానీ బాబాని స్మృతి చెయ్యదు. పరమాత్మ పరంధామంలో ఉంటారు కానీ బాబా నేను కలుస్తున్నామనే ఫీలింగ్స్ ఉండదు. ఆత్మ పరమాత్మ రెండు శరీరంలోకి వచ్చినప్పుడే కలయిక జరుగుతుంది. ఆత్మలోనే సంస్కారం ఉంది. ఒక జన్మ పోలికలు ఇంకొక జన్మలో ఉండవు, ఒకరి పోలికలు ఇంకొకరితో ఉండవు, ఒక నిమిషం పాత్ర ఇంకొక నిమిషంలో ఉండదు. అన్ని విషయాలు బాబా క్లారిటీగా చెప్తున్నారు. ఇప్పుడు కూడా బాబా చెప్తున్నారు, అవినాశిగా పరంపరగా నడుస్తూ ఉంది ఆత్మలోని పాత్ర. వాటికి ఆది అంత్యాలు లేవు, పునః పునరావృతం అవుతూనే ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: మీ సంపద, పొజిషన్ మొదలైన వాటి అహంకారాన్ని సమాప్తం చేసుకోండి. అవినాశి జ్ఞానధనము ద్వారా స్వయాన్ని సుసంపన్నంగా చేసుకోవాలి. సేవలో ఎప్పుడూ అలసిపోకూడదు. అండర్లైన్. మధ్య మధ్యలో ఆత్మ గురించిన ఆలోచన కానీ అశరీరి అభ్యాసం కానీ చెయ్యకుంటేనే సేవలో అలసిపోవడం జరుగుతుంది. అందుకే బాబా అంటున్నారు, మీ పొజిషను, మీ సంపద, ఈ అహంకారం వద్దు, దీన్ని వదిలేయండి. ఇదంతా మనం పుడతానే రాలేదు, మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోతుంది. ఎక్స్ అయిపోతాం, ఎక్స్ పిఎం, ఎక్స్ రాష్ట్రపతి, ఎక్స్ సీఎం, ఎక్స్ మినిస్టర్ అయిపోతారు. ఎంత పొజిషన్ ఉన్నా ఐదేండ్లు. ఇక్కడ కూడా భలే బిలియనర్, ట్రిలియనర్ ఉండొచ్చు, ఎంత సంపద ఉండొచ్చు, కానీ ఆరోగ్యం లేదంటే ఆ సంపద ఉన్నా తృప్తి ఉండదు. అందుకయ్యే బాబా అంటున్నారు, సేవలో ఎప్పుడు అలసిపోకూడదు, సంపద, పొజిషన్ యొక్క యొక్క అహంకారము ఉండకూడదు.
జ్ఞానరత్నాలతో స్వయంని సంపన్నంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, వాతావరణాన్ని బాగా ఉంచుకునేందుకు మీ నోటి నుంచి ఎల్లప్పుడూ జ్ఞానరత్నాలే వెలువడాలి. దుఃఖాన్ని కలిగించే మాటలు వెలువడకూడదు. ఈ ధ్యాసను ఉంచుకోవాలి. హర్షితముఖులుగా కావాలి. వరదానం, ఎటువంటి వాయుమండలంలోనైనా మనస్సు బుద్ధిని క్షణంలో ఏకాగ్రం చేసే సర్వశక్తి సంపన్నులుగా కండి. ఎటువంటి వాయుమండలంలోనైనా మనస్సు బుద్ధిని క్షణంలో ఏకాగ్రం చేసే సర్వశక్తి సంపన్నులుగా కండి. ఏకాగ్రత ద్వారానే సర్వశక్తులు లభిస్తాయి, సంపన్నంగా కాగలం. అయితే ఎటువంటి వాయుమండలంలోనైనా, అశాంతి వాయుమండలం, దుఃఖ వాయుమండలంలో పరిస్థితులు అనేక రకాలుగా ఉన్నప్పుడు కూడా ఒక క్షణంలో ఏకాగ్రం చేయగలగాలి. బాప్దాదా పిల్లలందరికీ సర్వశక్తులను వారసత్వంగా ఇచ్చారు. స్మృతి శక్తికి అర్థం మనస్సును బుద్ధిని ఎక్కడ ఉంచాలనుకుంటే వాటిని అక్కడ ఉంచాలి. ఎటువంటి వాయుమండలం మధ్యలోనైనా మీ మనస్సు బుద్ధిని క్షణంలో ఏకాగ్రం చేయండి. పరిస్థితి గందరగోళమైన, వాయుమండలం తమోగుణంగా ఉన్నా, మాయ తనవారిగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నా క్షణంలో ఏకాగ్రులైపోండి. ఇటువంటి కంట్రోలింగ్ శక్తి ఉన్నప్పుడే సర్వశక్తి సంపన్నులు అని అంటారు. క్షణంలో ఏకాగ్రులైపోండి. అటువంటి కంట్రోలింగ్ శక్తి ఉన్నప్పుడే సర్వశక్తి సంపన్నులు అంటారు. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అనే స్వమానం తీసుకున్నప్పుడు మాస్టర్ సర్వశక్తివాన్గా కావాలంటే ఏకాగ్రత, ఏకాంతము, అంతర్ముఖత, మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసిగా ఉన్నప్పుడే సర్వశక్తులు నాకు వారసత్వ రూపంలో లభిస్తాయి. స్లోగన్: విశ్వ కళ్యాణం యొక్క బాధ్యతను మరియు పవిత్రత ప్రకాశం యొక్క కిరీటమును ధరించేవారే రెండు కిరీటదారులుగా అవుతారు. విశ్వ కళ్యాణం యొక్క బాధ్యత మరియు పవిత్రత ప్రకాశం, పవిత్రత అనే ప్రకాశ కిరీటాన్ని, విశ్వ కళ్యాణం యొక్క బాధ్యతని ధరించేవారే రెండు కిరీటదారులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much.